కొంపల్లి బొల్లారంలో యాభై ఆరు లక్షలకే గేటెడ్ కమ్యూనిటీలో two B H K flat. Just call.
Friends, అసలు ఏం జరుగుతోంది? వరుస కేసులు. ఇప్పుడు హర్ష సాయి మీద ఒక అమ్మాయి కేసు పెట్టింది. నన్ను వేధించాడు, ప్రేమించాడు, పెళ్లి చేసుకుంటా అన్నాడు, రెండు కోట్ల రూపాయలు తీసుకున్నాడు. ఆ రెండు కోట్ల రూపాయలు తీసుకొని హర్ష సాయి అతని ఫాదర్ కలిసి నన్ను మోసం చేశారు, ఇలా కేసు పెట్టడం జరిగింది. నార్సింగ్ పిఎస్లో కేసు పెట్టడం జరిగింది. ఇప్పుడు అతని మీద ఎఫ్ఐఆర్ నమోదవటం మనం చూస్తూ ఉన్నాం. రాబోయే కాలంలో అతని మీద ఎలాంటి చర్యలు ఉంటాయి అనేది వేచి చూడాల్సిన పరిస్థితి కనపడుతూ ఉంది. అయితే ఇప్పటికే అదే నార్సింగ్ పిఎస్లో ఇప్పటికే రెండు కేసులు నమోదై ఉన్నాయి. అది కూడా సెలబ్రిటీకి సంబంధించిన కేసులే. ఒకటి లావణ్య పెట్టినటువంటి కేసు రాజ్ తరుణ్ మీద. రాజ్ తరుణ్ నన్ను ప్రేమించాడు, పెళ్లి చేసుకున్నా పెళ్లి చేసుకుంటా అని చెప్పాడు, పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి చేసుకొని డ్రగ్స్ కేసులో నేను జైలుకు పోయి వచ్చే లోపల వేరే హీరోయిన్తో ఎఫ్ఐఆర్ పెట్టుకొని నన్ను వదిలేసి వెళ్ళిపోయాడు, నాకు రాజ్ తరుణ్ కావాలి అని చెప్పేసి లావణ్య కేసు పెట్టడం చూసాం. ఫస్ట్ లావణ్య కేసు పెట్టినప్పుడు అంతా లావణ్యకు పాజిటివ్గా మాట్లాడటం, రాజ్ తరుణ్ ఇలా చేయటం ఏంటి, ఒక సెలబ్రిటీ హోదాలో ఉండి ఒక హీరో అయి ఉండి నిజ జీవితంలో విలన్ లాగా ఉండటం ఏంటి అన్న విషయం మాట్లాడుకున్న తర్వాత కొన్ని చర్చోపచర్చల తర్వాత శేఖర్ బాషా ముందుకు రావటం, తర్వాత అనేక విషయాలు బయటికి రావటం, లావణ్య ఇంతకుముందే ఇలాంటి కేసులు అనేక మంది మీద పెట్టి ఉంది అన్న విషయం జనాలకు తెలవటం, మస్తాన్ సాయి మీద ఇలాంటి కేసే గుంటూరులో ఇదే లావణ్య పెట్టిందన్న విషయం బయటికి రావటం, తర్వాత రాజ్ తరుణ్కి పాజిటివ్గా జనం ట్రెండ్ మారటం, ఇవన్నీ మనం చూసాం. ఇప్పుడు కొత్తగా జానీ మాస్టర్ మీద పెట్టిన కేసు ఒకటి నడుస్తూ ఉంది. దాని మీద కూడా అనేక మంది చర్చలు నడుస్తున్నాయి. దీని వెనకాల ఎవరున్నారు, దీని వెనకాల ఎవరున్నారు అనే చర్చ నడుస్తూ ఉంది. ఎందుకంటే జానీ మాస్టర్తో ఆ అమ్మాయి కొంత కొత్త పరిచయం కాదు, రెండు వేల పదిహేను నుంచి పరిచయం ఉంది. రెండు వేల పంతొమ్మిది నుంచి ఆ జానీ మాస్టర్కి అమ్మాయి అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా పనిచేస్తూ ఉంది. సో రెండు వేల పంతొమ్మిది నుంచి అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా పనిచేస్తున్న వ్యక్తి ఇవాళ కేసు పెట్టడం ఏంటి, నన్ను ఏదో అత్యాచారం చేశాడు, నన్ను మోసం చేశాడు, నన్ను ఇబ్బంది పెట్టాడు, నన్ను వేధించాడు, నన్ను కొట్టాడు అనే కేసులు ఇవాళ పెట్టడం ఏంటి అనే చర్చ కూడా నడుస్తూ ఉంది. దీని వెనకాల ఒక స్టార్ డైరెక్టర్ ఉన్నాడని, స్టార్ హీరో ఉన్నాడని, ఇంకెవరో ఉన్నారని రకరకాల ఆరోపణలు నడుస్తున్నాయి ప్రస్తుతం అయితే. దీంట్లో ఇంకా వాస్తవాలు బయటకు రావాల్సి ఉంది. ఒకటి కొంత నిజమే కావచ్చు, ఆ అమ్మాయిని జానీ మాస్టర్ వేధించి ఉండొచ్చు, లేదు ఇంకేదైనా వాళ్ళిద్దరి మధ్య గొడవ అయి ఉండొచ్చు. కానీ అత్యాచారం కేసు అనేది నిజంగా అత్యాచారం జరిగి ఉండుంటే జరిగిన రోజే ఆ అమ్మాయి వన్ డబల్ జీరో ఫోన్ చేయటమో, లేదా వాళ్ళ అమ్మకి చెప్పటమో, వాళ్ళ ఫ్రెండ్స్కి బెస్ట్ ఫ్రెండ్స్కి చెప్పటమో, బయటకు వచ్చి మాట్లాడటమో చేసి ఉండేది. పెద్ద ఎత్తున వేధింపులు జరిగి ఉండుంటాయి. కానీ వాళ్ళిద్దరూ బాగానే ఉన్నారు. సంవత్సరాల క్రితం కూడా యథారాజా తజా ప్రజా సినిమా అనుకుంటా, ఆ సినిమా టైంలో ఆ ఇంటర్వ్యూ కూడా ఒకరికొకరు ఇష్టపడి చేసుకున్నట్టే కనపడింది. ఒకరినొకరు పోడుకున్నారు. ఆ అమ్మాయి నువ్వు జానీ మాస్టర్ దగ్గర ఉంటావంటే నాకు చాలా హ్యాపీ, ఆయన దగ్గర పనిచేయటం అంటే నాకు చాలా హ్యాపీ అని చెప్పింది. కానీ వివాదం రాగానే అత్యాచారం కేసు పెట్టింది అనేటువంటిది. అంటే వాళ్ళు కలిసి వాళ్ళ మధ్య ఏ రకమైన రిలేషన్ అయినా ఉండుండొచ్చు, కానీ ఇంటర్నల్గా వాళ్ళు కలిసి రిలేషన్ మెయింటైన్ చేసి ఉండొచ్చు. కానీ తగాదా రాగానే అది అత్యాచారంగా మారిపోతుందా అనే ఒక ప్రశ్నలు కూడా అందరూ లేవనెత్తుతూ ఉన్నారు. ఇవాళ ఆ చర్చ కూడా నడుస్తూ ఉంది. సరే, అంతా బాగున్నప్పుడు అంతా ఓకే, చెడిపోయినప్పుడు ఏదో ఒక ఇబ్బంది వస్తుందా?
మరి జరిగిన రోజే, ఇష్యూ జరిగిన రోజే బయట ఎందుకు చెప్పలేదు? ఆ రోజే కేసు ఎందుకు పెట్టలేదు? నిజానికి ఇక్కడ ఇక్కడ అమ్మాయిని మనం విక్టిమ్గా చూడాలా లేదా బ్లాక్ మెయిలర్స్గా చూడాలా అని చర్చ కూడా నడుస్తోంది సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున. ఎందుకంటే నమోదవుతున్న వరుస కేసులు. ఇప్పుడు ఇష్యూ జరగగానే నమోదు చేసి ఉంటే, ఇష్యూ జరగగానే కేసు పెట్టుంటే ఈ చర్చ రాదు. కానీ ఇష్యూ జరిగినప్పుడు కొంత కాముగానే ఉండి కొంతకాలం తర్వాత ఎక్కడో గ్యాప్ వచ్చిన తర్వాత గొడవ అయిన తర్వాత ఇప్పుడు జానీ మాస్టర్కి ఆ అమ్మాయికి గొడవ ఎక్కడ అనేది బయట జరుగుతున్న సమాచారం ప్రకారం ఇప్పుడు ఏదైతే ప్రధానమైనటువంటి సినిమా పుష్ప ఉందో ఆ పుష్పలో ఈ అమ్మాయి కొరియోగ్రాఫర్గా ఒక వన్ ఆఫ్ the కొరియోగ్రాఫర్గా ఈ అమ్మాయి పనిచేస్తూ ఉంది. నిజానికి ఆ కొరియోగ్రాఫర్ ఛాన్స్ అనేది జానీ మాస్టర్ది. జానీ మాస్టర్కి ఉండాల్సిన ఛాన్స్ని ఈ అమ్మాయి తీసుకుంది. దీని వెనకాల ఒక స్టార్ హీరో, ఒక డైరెక్టరు ఈ అమ్మాయికి అవకాశాలు ఇచ్చారు. దాన్ని జానీ మాస్టర్ నా శిష్యురాలుగా ఉండి నా అవకాశాలే కొట్టేస్తావా, నేను బ్రాండ్ అంబాసిడర్గా ఉన్న కంపెనీలు నీ చేతుల్లోకి ఎలా వెళ్తాయి అని ఈ అమ్మాయితో గొడవ పట్టడం, ఈ గొడవ పెద్దది కావటం, ఈ గొడవలో నుంచి ఈ అమ్మాయి జానీ మాస్టర్ మీద నన్ను వేధిస్తున్నాడు అనే కేసుతో పాటు నా మీద అత్యాచారం చేశాడు. మరి అత్యాచారం చేసి ఉండుంటే చేసినప్పుడు వాళ్ళ మదర్కైనా చెప్పు ఉండాలి కదా, వాళ్ళ బెస్ట్ ఫ్రెండ్స్కైనా చెప్పు ఉండాలి కదా. ఇలా అనేక ప్రశ్నలు ఇప్పటికీ క్వశ్చన్ మార్క్గానే ఉన్నాయి. ఇప్పటికీ నట్టి కుమార్ లాంటి వాళ్ళు ప్రధానంగా ఆరోపిస్తూ ఉన్నారు, కస్తూరి మాస్టర్ ఆరోపిస్తూ ఉంది, దీని వెనకాల పెద్ద కుట్ర ఉంది, జానీ మాస్టర్ మీద కుట్ర జరుగుతుంది అనేటువంటిది. ఈవెన్ దో మెగా ఫ్యామిలీ నుంచి నాగబాబు కూడా చెప్తా ఉన్నారు, ఈయన వాస్తవానికి ఒకటే కోణం చూడొద్దు, ఒకటి నేను చెప్పేది, రెండు మీరు చెప్పేది, మూడోది వాస్తవం. అంటే ప్రతి విషయంలో మూడు కోణాలు ఉంటే మూడు కోణాలు తెలిసిన తర్వాతే మాట్లాడుకోవాలి అనేది ఆయన చెప్తా ఉన్నారు. ఇట్లా రకరకాల వర్షన్స్ వినపడుతుంటాయి. ఇప్పుడు మళ్ళీ కొత్తగా అదే నార్సింగ్ పిఎస్లో ఇప్పుడు ఎక్కడైతే లావణ్య రాజతరణ్ కేసు నమోదైందో, ఎక్కడైతే జానీ మాస్టరు తన అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ కేసు నమోదైందో అక్కడే హర్ష సాయి కేసు కూడా నమోదైంది. హర్ష సాయి మీద అతను కలిసి తీస్తున్నటువంటి సినిమాలోనే అతను ఏదైతే ఒక సినిమా చేస్తున్నారో ఆ సినిమాలో హీరోయిన్గా నటిస్తున్న వ్యక్తే కేసు పెట్టింది అనేది సోషల్ మీడియాలో హర్ష సాయికి మంచి ఫాలోయింగ్ ఉంది. వాస్తవంగా యూట్యూబర్లు అందరికీ కూడా, యూట్యూబర్లు రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళందరికీ కూడా హర్ష సాయి తెలుసు. హర్ష సాయి మీద అతను ఏదో సేవలు చేస్తాడు అనే ఒక గుడ్ will కూడా ఉంది. నిజానికి అతను విజయనగరం జిల్లా సంబంధించిన వ్యక్తి. విజయనగరం నుంచి హైదరాబాద్ వచ్చేసి యూట్యూబ్లో తనకంటూ ఒక మార్కును ఏర్పాటు చేసుకున్నాడు. సహాయాలు బాగా చేస్తాడు అనే పేరు హర్ష సాయికి ఉంది. వాస్తవానికి అతని మీద ఉన్న ఏకైక కంప్లైంట్ ఏదైనా ఉంది అంటే అదే బెట్టింగ్ యాప్కి బ్రాండ్ అంబాసిడర్గా చేశాడు, ఆ బెట్టింగ్ యాప్ను ప్రమోట్ చేశాడు అనేది అతని మీద ఉన్న కంప్లైంట్. దానికి అతను ఇచ్చుకునే వర్షన్ ఏంటంటే ఆ రోజుకి బెట్టింగ్ యాప్ల మీద ఉన్న నిషేధం గురించి దాని మీద నాకు తెలియదు, అది పెద్ద బెట్టింగ్ యాప్ అనే విషయం కూడా నాకు తెలియదు, ఏదో అతను చెప్పుకునే ప్రయత్నం చేశాడు. ఏదేమైనా ఆ కంప్లైంట్ తర్వాత ఇప్పుడు వచ్చిన కంప్లైంట్ మాత్రం చాలా క్రియాశీలకమైనటువంటిది కంప్లైంట్. ప్రత్యేకించి ఒక అమ్మాయి నన్ను వేధించాడు, లైంగిక వేధింపులకు పాల్పడ్డాడు, నా మీద ఇంకా రకరకాలుగా వేధింపులు పాల్పడ్డాడు, పెళ్లి చేసుకుంటా అన్నాడు, ప్రేమించానన్నాడు, తర్వాత రెండు కోట్ల రూపాయలు తీసుకొని ఇలా అతను అతని ఫాదర్ కలిసి నన్ను మోసం చేశారని ప్రస్తుతం నార్సింగ్ పిఎస్లో కేసు నమోదైంది. నార్సింగ్ పిఎస్లో వాస్తు కుదురుతుందో ఏమో తెలియదు కానీ సెలబ్రిటీల మీద వరుసగా కేసులు నమోదవుతున్నాయి. అంటే దానికి గల కారణం ఏంటంటే ఎక్కువ సెలబ్రిటీలు నార్సింగు, మణికొండ ఆ పరిధిలోనే ఉంటారు. ఆ పరిధిలో ఉండే వాళ్ళకి ఆ పరిధి పోలీస్ స్టేషన్లోనే కేసులు పెడతారు కాబట్టి కేసులు పెడుతున్నారా లేదు ఇంకేదైనా జరుగుతుందా అనేది రాబోయే కాలం తెలవాలి. కానీ ఒక కేసు తర్వాత ఒక కేసు సెలబ్రిటీల మీద వస్తున్నాయి చూసిన తర్వాత ఇవి నిజంగానే అసలు ఈ మీడియా ప్రపంచంలో, సినిమా ప్రపంచంలో నిజంగా అమ్మాయిల మీద అఘాయిత్యాలు విపరీతంగా పెరిగిపోయాయా, లేదు అంటే అమ్మాయిలు కావాలనే కేసులు పెడుతున్నారా? ఎందుకు ఈ అనుమానం కూడా అంటే ఇష్యూ జరగగానే రియాక్ట్ కావట్లేదు కదా. ఎప్పుడో అరసాయికి ఈ అమ్మాయికి గ్యాప్ వస్తుంది, జానీ మాస్టర్కి ఆ అమ్మాయికి గ్యాప్ వస్తుంది, రావణ్కి రాజ్ తరుణ్కి గ్యాప్ వస్తుంది. ఆ గ్యాప్ వచ్చినప్పుడు వరుసగా కేసులు నమోదవుతూ ఉంటాయి. ఇది చాలామంది ప్రశ్నిస్తుంది. ఇష్యూ ఈ ఇంతకుముందు లెక్క కంప్లైంట్కి భయపడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఫోన్లో వన్ డబల్ జీరో ఫోన్ చేస్తే పోలీసులు వెంటనే రియాక్ట్ అయ్యే పరిస్థితి. ఈవెన్ దో she టీమ్స్కి వాట్సాప్లో కూడా కంప్లైంట్ చేసుకోవచ్చు, ఫేస్బుక్లో కంప్లైంట్ చేసుకోవచ్చు, ట్విట్టర్లో కంప్లైంట్ చేసుకోవచ్చు. సో అంటే సోషల్ మీడియాలో కంప్లైంట్ చేయొచ్చు, ఫోన్ చేసి కంప్లైంట్ చేయొచ్చు, డైరెక్ట్గా వెళ్ళి కంప్లైంట్ చేస్తేనే కంప్లైంట్ అంటానికి లేదు. సో గతం మీద పరిస్థితులు మెరుగయ్యాయి కాబట్టి ఒకప్పుల్లా పరిస్థితులు లేనప్పుడు అంత ప్రత్యేకించి లావణ్య రాచరణ్ కేసు చూసిన తర్వాత ఆడియో రికార్డింగ్స్, అగోవాల కథ, తర లావణ్య అంతకుముందు మస్తాన్ సాయి మీద పెట్టిన కేసు ఇవన్నీ చూసిన తర్వాత అసలు ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు పెద్ద కన్ఫ్యూజన్ ఏర్పడింది. ఏది నిజం ఏది అబద్ధం. ఒకప్పుడు ఒక అమ్మాయి ఒక కంప్లైంట్ ఇచ్చిందంటే ఒక అమ్మాయి కంప్లైంట్ చాలా వాల్యుబుల్, ఏమీ లేకుండా కంప్లైంట్ ఇస్తా ఏదో చేసే ఉంటాడు అమ్మాయిని. ఆ అమ్మాయి బయటకు వచ్చి కంప్లైంట్ చేసింది అంటే ఖచ్చితంగా ఏదో ఒకటి జరిగే ఉంటుంది అని ఒక కంక్లూజన్కి వచ్చేవాళ్ళు. ఇలా కంక్లూజన్ రాని పరిస్థితి, రాలేని పరిస్థితి. మరి హర్ష సాయి విషయంలో కూడా వాస్తవంగా ఇతనికి చాలా మంచి పేరు ఉంది. ఈవెన్ దో వైజాగ్లో పోలీసులు ఇతనికి ఒక యాప్ ప్రమోటర్గా పెట్టుకున్నారు. ఏంటి ఆ యాప్ అని పరిశీలిస్తే ఇప్పుడు లేడీస్ కోసం దిశ యాప్ ఆంధ్రప్రదేశ్లో ఎలా తీసుకొచ్చారో వికలాంగుల కోసం కూడా అలా తీసుకొచ్చారు. దిశ యాప్ ఏంటి అంటే మహిళల మీద వేధింపులు జరిగితే యాప్ ద్వారా కంప్లైంట్ చేసుకోవడానికి దిశ యాప్ తీసుకొచ్చారు. అలానే వికలాంగుల మీద వేధింపులు జరిగితే, వికలాంగుని ఎవరన్నా అవమానిస్తే, వికలాంగుల మీద దాడులకు పాల్పడితే వికలాంగులు కూడా ఒక యాప్ నుంచి వాళ్ళు పోలీస్ స్టేషన్కి రాకుండానే తనకున్న యాప్లో చేసుకోవచ్చు కంప్లైంట్. ఆ యాప్ను ప్రమోట్ చేయడానికి వైజాగ్లో ఇతన్ని బ్రాండ్ అంబాసిడర్గా పెట్టుకున్నారు హర్ష సాయిని. సో పోలీసులే హర్ష సాయిని బ్రాండ్ అంబాసిడర్గా పెట్టుకున్నారంటే హర్ష సాయి మీద ఉన్న గుడ్ will ఎలాంటిదని చూడాలి.
ఇప్పుడు మేఘాలో డాన్ అంటే అతను సినిమా తీస్తున్నాడు, అది వంద కోట్ల ప్రాజెక్ట్ అని చెప్పేసి అంటారు. మరి ఎన్ని కోట్లు ఖర్చు అవుతున్నాయి ఏంటి అనేది వాస్తవాలు అతనికే తెలియాలి. కానీ వంద కోట్ల ప్రాజెక్టుగా మేఘాలో డాన్ అని సినిమాని చేశారు. ఆ మేఘాలో డాన్ సినిమాలో ఈ అమ్మాయి చేస్తున్నట్టు కనపడుతూ ఉంది. ఆ అమ్మాయి అలా హర్ష సాయి మీద కేసు పెట్టినట్టు కనపడుతుంది. మరి సినిమా చేస్తున్నారు, కలిసే ముందుకు వెళ్తూ ఉన్నారు. మరి ఇవాళ ఎందుకు అమ్మాయి అలా కేసు పెట్టింది, ఎక్కడ గ్యాప్ వచ్చింది ఏంటి, నిజంగానే అత్యాచారం చేశాడా, పెళ్లి చేసుకుంటాను మోసం చేశాడా, మరి రాబోయే కాలంలో తేలాల్సి ఉంది. ఇప్పటికైతే ఒకటి, మీరందరూ సెలబ్రిటీలుగా చూసేవాళ్ళు, మీరందరూ ఇష్టపడేవాళ్ళు, మీరంతా ప్రేమించే వాళ్ళు ఇలా వరుసగా కేసులు ఇరుక్కుంటా ఉంటే అసలు ఏం జరుగుతుందని కన్ఫ్యూజన్ సోషల్ మీడియాలో నడుస్తుంది. కాబట్టి ఏదైనా ఒక కోణాన్నే చూడొద్దు అనేది మాత్రం చెప్పదలుచుకున్నాను. ఖచ్చితంగా ఒక ఇష్యూ రాగానే, ఒక కంప్లైంట్ రాగానే వాళ్ళు దోషులు కారు. కంప్లైంట్ తేలాలి, ముందుకెళ్ళాలి, కొన్ని విషయాలు బయటికి రావాలి. సో పబ్లిక్గా మనం ఇతను కేసు పెట్టగానే అతని మీద ఎఫ్ఐఆర్ బుక్ కాగానే అయిపోయింది అతను దొంగ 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 అంటానికి వీల్లేదు. మరి అతని విషయాల్లో కొన్ని విషయాలు బయటకు వచ్చిన తర్వాత మాత్రమే మనం కంక్లూజన్కి రావాల్సిన అవసరం అయితే ఉంది. మరి చూద్దాం ఏ విషయాలు బయటకు వస్తాయి ఏంటి అనేటువంటిది చూద్దాం. అతని మీద అయితే కొన్ని మంది ఆరోపణలు చేస్తూ ఉన్నారు. వందల కోట్లు సంపాదించాడు, వేల కోట్లు సంపాదించాడు, రకరకాల పనులు చేశాడు, సాయం చేసే పేరుతో బిజినెస్ చేసుకుంటాడు. అతని మీద ఉండే ఆరోపణలు అతనికి ఉన్నాయి, అతని మీద ఉండే పాజిటివ్స్ అతనికి ఉన్నాయి. మరి ఏంటి వాస్తవం? ఇప్పటి వరకు ఏంటంటే మనం ఎవరు వ్యక్తిగత జీవితాల్లోకి తొంగి చూడం. ఏమైందో కేసులు పడేంత వరకు యూట్యూబ్ ప్రపంచం కానీ సోషల్ మీడియా ప్రపంచం కానీ వ్యక్తిగత జీవితాల్లో కొన్ని అంటే కొందరు చర్చించవచ్చు కాక కానీ ప్రధానంగా మెయిన్ స్ట్రీమ్గా ఉన్నటువంటి వాళ్ళు చర్చించారు. మరి చూడాలి రాబోయే కాలంలో ఎలాంటి వాస్తవాలు బయటకు వస్తాయి. అంటే ఇవాళగా కేసు బయట పెట్టింది కాబట్టి కొన్ని ఇక రాబోయే రేపు ఎల్లుండి కొన్ని విషయాలు బయట రావచ్చు. కానీ ఏదేమైనా ఇప్పటికైతే కేసు నమోదైంది. మస్త్ అరెస్ట్ అయ్యి అరెస్ట్ కూడా కావచ్చు మనకున్న సమాచారం మేరకు. అతన్ని అరెస్ట్ చేసి జా మేబీ రిమాండ్కి ఇస్తే కనుక ఆ పోలీస్ స్టేషన్ పరిధే కాబట్టి జానీ మాస్టర్ని ఉంచిన జైలుకే అరెస్ట్ ఆయన కూడా పంపించవచ్చు రిమాండ్కి ఇస్తే కనుక. చూడాలి రాబోయే కాలంలో ఏం తేలిద్ది ఏంటి, ఆ అమ్మాయి దగ్గర ఎలాంటి సాక్ష్యాలు ఉన్నాయి, ఎలాంటి సాక్ష్యాలని పోలీసులకు ఇచ్చింది. సహజంగా పోలీసులు ఏంటంటే కొన్ని ఆధారాలను ఉంటే కేసు ఎఫ్ఐఆర్గా నమోదు చేస్తారు. చూడాలి మరి అది కేసు ఎంతవరకు నిలబడితే ఏంటి అనేది.